సరే పాపం వంట చెయ్యి. బేగన్ కా ఫ్రై కరో చాట్ లగాగే కానేమి. అక్క నవ్వు అక్క నీకు లవ్ అంట. ఆ ఏజ్లో, స్కూల్ ఏజ్లో అంటున్నా నేను. స్కూల్ ఏజ్లో అప్పుడు ఏం తెలీదు. ఇంటర్ ఇంటర్కి వచ్చిన దాకా ఏం తెలీదు. ఇప్పుడైతేనా. బాయ్ అక్క, రేపు వస్తా. సరేరా. అవునక్క. చిన్న లైవ్లో థర్టీ మంది లైవ్లో కర్రీ వండాలా? అవును. నైట్ వస్తా. సరే బాయ్ చెల్లి. అలాగే అక్క బాయ్. ఓకే తమ్ముడు, తినండి వెళ్ళి. అభిలాష్ అవునా? అవును అభిలాష్. ఇంకా ఎవరు? షాప్లోకి వెళ్ళవా? నాన్న ఉన్నాడు, పెద్దనాన్న ఉన్నాడు. అక్క నవ్వు వస్తుంది. దేనికి దేనికి భవానీ నవ్వు వస్తుంది నీకు? మధు రెడ్డి భయపడింది అక్క. ఎందుకు? భయపడ్డా నేను. ఆ డోరు బయ లోపలికి వచ్చి డోర్ వేసుకున్నా, ఇటు సైడ్ నుంచి వచ్చింది అనుకుంటే అటు కూడా వచ్చింది. ఆ ఏలికి తగిలింది, భయం వేసింది. మనకు అసలు వరకే భయం. చీకట్లో కూడా ఎప్పుడన్నా కిచెన్లో నా అంటే మనం కర్రీ చేసుకునేటప్పుడు ఇంకా మైండ్ అంతా అక్కడే ఉంటుంది, అది మాడిపోతుందా అని చూసుకుంటా ఉంటా. వెనక నుంచి ఎవరు ఎవరు వస్తున్నారో తెలియదు కదా. ఒక్కోసారి సడన్గా వచ్చి వచ్చి ఇటు పోయే పోతాడు బావా. అమ్మో అమ్మో దడుచుకుంటావు నువ్వు, చిన్నదానికి కూడా దడుచుకుంటావు అని అంటాడు. భయం ఉంటుంది మరి, భయపడతాం. పాపం మా జస్తులకి ఆకలి వేసేసింది. పిచ్చి మొహంది, ఏదన్నా దీని పడేసిద్ది. పొద్దున పచ్చడి, ఇప్పుడు పచ్చడి పిల్లలకి. మా అమ్మ ఏమన్నా వండి పెడదాం పిల్లలకి అని ఉండదు, మేమే చేసుకోవాలి, మేమే తినాలి. ఏంటో నా జీవితం. ఏ అమ్మమ్మలు ఎలా చేసి పెడతారు పిల్లలకి, మా అమ్మ ఏం చేయదు. బద్ధకానికి బ్రాండ్ బ్రాండ్ అంబాసిడర్ మా అమ్మ. ఇదిగోండి ఆయిల్ కాగిందా వేసానా, అడుగున క్రిస్పీ అయ్యిద్ది, పైన దీని మీద కారం ఉప్పు సాల్ట్ జల్లుతా అదనమాట. మధురెడ్డి హాయ్ అక్క, నువ్వు నవ్వు వస్తుంది. సరే పాప వంట చెయ్యి అన్న.
ఇంకా ఇవన్నీ చదివేశాను బాబు. తమిళ్ భాష హాయ్. నీకు చాలా భయం ఎక్కువ అంట. భయమేనండి నాకు. చంద్రముఖి సినిమా చూసేటప్పుడు ఇక్కడ బెడ్ ఉంటే ఇక్కడ టీవీ ఇలా పెట్టుకుని చూస్తున్నాను. అదే ఆయన అమావాస్య రోజు ఎప్పుడో మనం షాపింగ్కి వెళ్ళాలని అంటాడు కదా, బయట మా నాన్న మంచంలో పడుకుంటే అది మంచంలో లేపేసరికి పరిగెత్తుకుంటే మా నాన్న ఒళ్ళో పడ్డా, అంత భయం వేసింది. రవి హాయ్ మేడం, గుంటూరు జిల్లా తొలకమ్మ. గుడ్ ఈవినింగ్, బాగున్నారా? మీరు తిన్నా? తినలేదండి. కామెంట్లు చాలా. అక్క ఆమ్లెట్ మాడుతుందో అట్ట చూడు. మాడదు మాడదు. హాయ్ సాయి తమ్ముడు, హాయ్ హాయ్. Okay hi. ఇదిగోండి. ఓ అమ్మో, అంటుకుంది అంటుకుంది భవానీ అంది.